Hi hello guys, welcome back to Miracle Sisters 2 YouTube channel. ఈరోజు ఏంటంటే కోడికూర మినప గారెలు అయితే చేస్తున్నాను. సో ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూసేయండి, నాకైతే చాలా ఇష్టం. సో ఫస్ట్ అయితే మినపప్పు అయితే 4 to 5 hours అలా నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, ఇలా చేత్తో వేళ్ళతో అలా ప్రెస్ చేస్తే అలా నలిగిపోవాలన్నమాట. సో అలాగైతే నానబెట్టి పెట్టుకున్నాను. మా పాప అయితే గోల చేస్తుంది. సో అదైతే ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు, కల్లుప్పు అనేది వేసాను. సాల్ట్ అయితే నేను ఎక్కువ యూస్ చేయను, సో కల్లుప్పు వేసాను. కారం కోసం 3 మిర్చి వేసాను. 4-5 వెల్లుల్లి ఎన్ని కావాలంటే అన్ని నేనైతే ఎక్కువగా తింటాను, ఎందుకంటే పాపకు పాలిస్తాను కాబట్టి. కొంచెం అల్లం ముక్క అనేది యాడ్ చేశాను. సో చూడండి, ఇలాగైతే మరీ అంత మెత్తగా కాకుండా కచాపచ్చిగా కొంచెంగా అలా చేశాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అయితే గోల చేస్తుంది, ఏమనుకోకండి. సో దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. కొంచెం 2 ఆనియన్స్ అయితే తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు అనమాట, అది చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, అది వేసుకున్నాను. సో ఇప్పుడైతే కలపడమే, బాగా కలుపుకొని చూడండి ఇలా అయితే చేత్తోనే కలుపుతున్నాను. సో ఇలా నేనైతే ఇందులో ఒక సోడా యాడ్ చేయట్లేదు, కొంతమంది అయితే యాడ్ చేస్తారు, నేనైతే ఎలాంటి ఫుడ్లోకి సోడా అనేది యాడ్ చేయను. సో ఇంకా పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. మా పాప గోల చేస్తుంది, అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి, ఇంకేం చేస్తామండి చిన్నపిల్లలు కదా. సో నేనైతే వేరే పేపర్ మీద కానీ కవర్ మీద కానీ పెట్టి చేస్తారు కదా వడలు అనేది, నేనైతే అలా వేయను. చేతికి తేమ అద్దించుకొని కొంచెం సో ఇలా అనేది చేస్తున్నాను, వేస్తున్నాను. సో ఫస్ట్ది అయితే చాలా పెద్దగా వేసేసాను, అది సరిగ్గా ఉడకలేదని చెప్పాడు మా ఆయన. సో అందుకనేసి మళ్ళీ చిన్న చిన్నగా వేసాను. సో ఇప్పుడైతే అలా వేస్తూ ఉన్నాను, పర్లేదు బాగానే వచ్చినాయి. సో మళ్ళీ ఇంకా చాలా చాలా చిన్న చిన్నగా వేసేసాను అనమాట. పెద్దగా వేస్తే ఎట్లనో ఉడకట్లేదు సరిగా అని చెప్పాడు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుందనేసి. సో అందుకనేసే చిన్నగా వేసాను. నేను ఆయిల్ ఇక్కడ తక్కువగా ఎందుకు వేసానంటే ఒక్కసారి యూస్ చేసిన ఆయిల్ నేనైతే మళ్ళీ మళ్ళీ యూస్ చేయను, ఎందుకంటే పాపకు పాలిస్తాను కాబట్టి ఏమైనా అవుతుందేమో అన్నట్టుగా నేనైతే మళ్ళీ మళ్ళీ యూస్ చేయను. సో అందుకనేసి ఏ వంటకైనా నేను కొంచెం కొంచెం ఆయిలే తీసుకుంటాను. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ తిప్పుకుంటున్నాను. బాగా కాలాలి కదా, రెండు సైడ్లు కాలితేనే కదా బాగుంటాయి క్రిస్పీ క్రిస్పీగా, అందుకనేసి ఇలా తిప్పుతున్నాను అనమాట, రెండు సైడ్లు బాగా కాలాలని చెప్పేసి. సో చూడండి, ఇలా కాలిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఒకటొకటైతే కాలినాయి. సో కాలినటివైతే తొందరగా తీసేస్తాను, కాలనివి అయితే మళ్ళీ కోసేపు అయితే అలాగనే పెడతాను. సో ఇదైతే బాగా అయింది కాబట్టి దీన్ని అయితే పక్కకు తీసేస్తున్నాను.
సో ఇలా బాగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేస్తే లోపల అనేది సరిగా ఉడకదు, అలానే ఉండిపోయి ఉంటుంది, పిండి పిండిగానే ఉంటుంది. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే బెటరు. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చాయి. ఇది ఫోటో అనేది యాడ్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ అనేది చికెన్ చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది చికెన్ చేసేటప్పుడు ఎక్కువగా వేయాలంట. ఏదైనా కానీ చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ చేసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ వేయాలంట మా ఆయన చెప్పారు. సో తర్వాత ఆవాలు జీలకర్ర అనేది యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేశాను. తర్వాత ఆనియన్స్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలంట, కొంచెం బ్రౌన్ కలర్ లెక్క వచ్చేంత వరకు అంట. సో నేనైతే అంతసేపు వెయిట్ చేయలేదులేండి, తొందరగానే వేసేసాను. సో అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో తర్వాత టమోటా వేసి ఇలా ఫ్రై చేశాను ఒక 2 to 3 minutes అలా. ఇది అయితే మీడియం ఫ్లేమ్లోనే చేశానండి. సో తర్వాత అయితే బాగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసాను. ఇది కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలంట. సో అందుకనేసి ఫ్రై చేస్తున్నాను. మా ఆయనకు వంటలు బాగా వస్తాయి, సో అందుకనేసి అంటున్నాను. మా ఆయన చెప్పారు, సో ఇలా చేయి బుజ్జి, అలా చేయి బుజ్జి బాగుంటుంది అనేసి. తర్వాత అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు, ఉప్పు వేసానో లేదో చూడలేదు, సారీ. పసుపు అయితే వేసాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. మేమైతే ఎక్కువ మసాలా అనేది యూస్ చెయ్యము, సో ఇలానే చేసుకుంటాము. ఏ నాన్ వెజ్ ఏది చేసినా మేము ఎక్కువ యూస్ చేయమన్నమాట మసాలా అనేది. ఇది వచ్చేసి ధనియా పౌడర్, తర్వాత చిల్లీ పౌడర్. మేమైతే కారం కొంచెం ఎక్కువగానే తింటాము, ఇది చాలా కారం ఉంటుంది కారం పొడి. సో 2 స్పూన్స్ అయితే వేసాను. ధనియాల పొడి కూడా సేమ్ అంతే వేసాను. చూడండి ఫైనల్గా అయితే ఇలా అయింది. ఇది ఎందుకు తీసుకుంటున్నానంటే ఆయిల్లో ఫ్రై చేసినదైతే చికెన్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఎప్పుడైనా చేసినా ఇలానే తీసి పెట్టుకుంటాను. సో మా పాప అయితే ఇప్పుడు కూడా ఏడుస్తుంది, వాయిస్ ఓవర్ ఇస్తుంది. అస్సలు మా పాపకి బాగా పాకుతుంది అనమాట, అస్సలు ఉండదు, ఒకచోట అరుస్తూనే ఉంటుంది. సో ఇంకేం చేస్తాం అని చెప్పి ఫైనల్గా చికెన్ అయితే ఇలా రెడీ అయింది. ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది అసలు చూడండి మా ఆయనకైతే. సో ఇక్కడైతే వడలు రెడీ, కోడి కూర రెడీ. సో ఇప్పుడైతే చూడండి ఇలా చూపిస్తున్నాను, బాగుంది తినడానికి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.